హాయ్ అండి, ఈరోజు సీతారామచంద్రస్వామి దేవస్థానమైన భద్రాచలం క్షేత్రానికి అయితే మనం వెళ్తున్నామండి. ఇది తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంది. ఈ క్షేత్రానికి చాలా విశేషత అయితే ఉందండి. ఈ క్షేత్రాన్ని శ్రీ భక్త రామదాస్ గారు భక్తుల యొక్క కానుకలతో ఈ గుడిని అయితే నిర్మించారు. ఇంకా ఇక్కడ పర్ణశాల అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి భద్రాచలం క్షేత్రం నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఒక గంట ప్రయాణం అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి పర్ణశాలలో సీతారాములు నివసించిన ప్రదేశము, అలాగే వారు బంగారు లేడిని చూసిన దృశ్యము, రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిన దృశ్యము, ఇంకా ఇక్కడ నుంచి మనం ఒక కిలోమీటర్ వెళ్ళగానే అక్కడ మనకి రాముల వారు కూర్చునే రాతి సింహాసనము, అలాగే వారు ఆడుకున్న ప్రదేశము, నారచీర ఆరేసుకున్న ప్రదేశము, ఇంకా ఇక్కడ లక్ష్మణుడు surpanaka mukku chevulu kosina pradesam, ఇలా అన్నీ కూడా చాలా ఆధారాలు ఉన్నాయి. ఫుల్ వీడియో చూడాలనుకుంటే టైటిల్ మీద క్లిక్ చేయండి.